Telugu audio book ఛానల్కు స్వాగతం. I too had a dream. నాకు ఉందొక కల. VERGHESEKURIEN. చాప్టర్ 5, పాల వెల్లువ, ఆపరేషన్ ఫ్లడ్, పార్ట్ 3. ఆనంద తరహా కోఆపరేటివ్లు విజయవంతం అవటం చూసిన తర్వాత ఎన్డీడీబీలో ఉన్న మేము ఒక నిర్ణయానికి వచ్చాం. ఆనంద్ దార్శనికతని మిగతా దేశం మొత్తానికి తీసుకువెళ్లే క్రమంలో వచ్చే అన్ని అడ్డంకుల్ని అధిగమిద్దామని, ఏ విమర్శనైనా దిగమింగుకుందామని అనుకున్నాం. మేం వ్యూహాత్మకంగా సానుకూల దృక్పథం ఉన్న వాళ్ళని మా వైపుకి వచ్చేట్టు చేశాం. కోఆపరేటివ్లు మాత్రమే ఆ ప్రజలకి అధికారాన్ని తీసుకురాగలవని, దానివల్ల రాష్ట్రం సౌభాగ్యవంతం అవుతుందని చెప్పి వాళ్ళకి అర్థమయ్యేలా చేశాం. మా ప్రయత్నాలు ఫలవంతం అవటం మొదలుపెట్టాయి. అంతకుముందు ఆపరేషన్ ఫ్లడ్ వాళ్ళ శవాల మీదుగానే వాళ్ళ రాష్ట్రాలకి వస్తుందని మమ్మల్ని బెదిరించిన చాలా రాష్ట్రాల వారు ఇప్పుడు వాళ్ళ గోతులు వాళ్లే తీసుకోవటం మొదలుపెట్టారు. ఉదాహరణకి కర్ణాటక ఆపరేషన్ ఫ్లడ్ ని తీవ్రంగా వ్యతిరేకించింది. చివరికి అసెంబ్లీలో చెప్పులు గిరాటి వేయించుకునే పరిస్థితి తెచ్చుకుంది. వాళ్ళ రాష్ట్రానికి ఆపరేషన్ ఫ్లడ్ ని ఎందుకు తీసుకురావటం లేదనే ప్రశ్నని ప్రభుత్వం ఎదుర్కొంది. ఆపరేషన్ ఫ్లడ్ చాలా ఏజెన్సీల, చాలా విభాగాల అధికారాన్ని తుడిచిపెట్టేసింది. ఈ కారణంగానే అధికారంలో ఉన్నవారు దీన్ని వ్యతిరేకించారు. అధికారంలో ఉన్నవాళ్లు దీన్ని అడ్డుకుంటే కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఉన్న రైతులందరూ దీని పట్ల ఉత్సాహంతో ఉన్నారు. వాళ్ళున్న స్థితి నుంచి బయటపడలేని నిస్సహాయులకి, దోపిడీకి గురవుతున్న వారికి మా సహాయం అవసరం. మా ప్రచార బృందాల వాళ్ళు గ్రామ గ్రామానికి వెళ్లి సహకార వ్యవస్థ అంటే ఏమిటో, ఆపరేషన్ ఫ్లడ్ ఉద్దేశం ఏంటో వివరించేవారు. మేం రైతుల్ని బృందాలుగా ఆనంద్కి తీసుకువచ్చి ప్రయోగం ఎలా జరిగిందో వాళ్ళకి చూపించాం. వివిధ రాష్ట్రాల నుంచి అధికార వర్గం వారిని కూడా తీసుకొచ్చి చూపించాం. చూసిన వారందరూ రైతులు కావచ్చు, అధికార వర్గం కావచ్చు, భారతదేశంలో ఇలాంటిది జరిగినందుకు చాలా ఆశ్చర్యపోయారు. ఆపరేషన్ ఫ్లడ్ ని ఆరంభించి అప్పటికే 5 ఏళ్లైంది. అందువల్ల ఈ ప్రయోగానికి సంబంధించిన అభివృద్ధిని వివరించడం అవసరమని భావించాం. అప్పటికే కొన్ని డాక్యుమెంటరీలు తీసి విడుదల చేశాం. అప్పుడు రేడియస్ అడ్వర్టైజింగ్ లో ఉన్న శ్యామ్ బెనగల్ వీటిల్లో కొన్ని తీశాడు. తర్వాత ఒకరోజు ఈ ఆపరేషన్ ఫ్లడ్ కార్యక్రమంలోనూ కోఆపరేటివ్ నిర్మాణంలోనూ కూడా చాలా గొప్ప ఆకర్షణీయమైన కదిలించే కథలు ఉన్నాయని నా దృష్టికి తీసుకొచ్చాడు. ఆయన ఇంకా ఎంతో చెప్పాల్సిన అవసరం ఉందని భావించాడు. డాక్యుమెంటరీలైతే శక్తివంతంగా ఉండి సమాచారం బాగానే ఇస్తాయి, కానీ ఆ మాధ్యమం ఈ జీవన చిత్రణలకి న్యాయం చెయ్యలేదని ఆయన ఉద్దేశం. మన గ్రామాల్లోని మనుషుల్లో వస్తున్న మార్పుల్ని రికార్డు చేయాలనుకున్నాడు. దీనికి డాక్యుమెంటరీలైతే నిస్సారంగా ఉంటాయని ఆయన భావించాడు.
ఆయనే సినిమా తీస్తే బావుంటుందని సూచించాను. దానికి ఆయన అంగీకరించాడు. ఏమైనా గాని డబ్బు సమస్య కొద్దిగా ఉండనే ఉంది. పూర్తి నిడివిగల సినిమా తీయటానికి అవసరమైన డబ్బుని ఎలా సేకరించాలి? నేను నా సహచరులతో మాట్లాడాను. గుజరాత్ పాల సహకార సంఘాల సభ్యులందరినీ డబ్బు అడుగుదామనే ఆలోచనకు వచ్చాం. ప్రతి ఒక్క పాల ఉత్పత్తిదారుడు ఒక్క రూపాయి చొప్పున ఇవ్వటం వల్ల మేము అవసరమైన నిధులను సేకరించగలిగాం. ఈ విధంగా మంథన్ సినిమాని గుజరాత్ DAIRY రైతులు నిర్మించారు. దీని నిర్మాణానికి 10 లక్షలు మాత్రమే ఖర్చయింది. తక్కువ బడ్జెట్లో నిర్మించిన అరుదైన చిత్రం ఇది. నల్లడబ్బు ఇచ్చిపుచ్చుకోవడంలో ఆరితేరిన వ్యాపారాత్మక హిందీ సినిమా పరిశ్రమలో మంథన్ చిత్రం పూర్తిగా తెల్లడబ్బుతోనే నిర్మించబడింది. దీనికి Gujarat cooperatives milk marketing federation, Radius నిర్మాతలు. జమా ఖర్చులన్నీ పూర్తిగా ఆడిట్ అయ్యాయి. ఒక ప్రత్యేకమైన పనికి ఒక సమర్థుడివి నువ్వు గుర్తించినప్పుడు అతనికి లేదా ఆమెకి వాళ్ళ నుంచి ఏమి ఆశిస్తున్నామో చెప్పాలి. ఆ వ్యక్తి మీద పూర్తిగా నమ్మకం ఉంచాలి. ఏ జోక్యం లేకుండా అతన్ని లేదా ఆమెని స్వతంత్రంగా పనిచేయనివ్వాలి అని నేనెప్పుడూ నమ్ముతాను. ఇలా చేస్తే ఆ పని విజయవంతం అయి తీరుతుంది. ఈ పాఠాన్ని నా ఉద్యోగ జీవితంలో చాలా ముందుగానే త్రిభువన్దాస్ నుంచి నేర్చుకున్నాను. నేను సరిపోతాననుకుని ఆయన నా మీద పూర్తి నమ్మకం ఉంచి స్వేచ్ఛగా పనిచేసుకోవటానికి అనుమతించాడు. చాలా రంగాల్లో పనిని ఇలా బదలాయించే పద్ధతిని నేను అనుసరించాను. మేము NDDB IRMA క్యాంపస్లు కడదామనుకున్నప్పుడు మా ఆర్కిటెక్ట్ మంచివాడైన కన్విడేకి ఈ పని అప్పచెప్పాలనుకున్నాము. మా సొంత స్కూల్ ఆనందాలయాన్ని ఏర్పాటు చేద్దామని మేము నిర్ణయించినప్పుడు అప్పుడు ఢిల్లీ సర్దార్ పటేల్ విద్యాలయ ప్రిన్సిపాల్గా ఉన్న గుజరాత్ ఎడ్యుకేషన్ సొసైటీకి సంబంధించిన విభా పార్థసారథి సహాయాన్ని అడిగాను. ఇప్పుడు శ్యామ్ బెనగల్ని ఎంచుకోవడం కూడా అంతే. ఈయన చాలా కాలం నుంచి కోఆపరేటివ్లు పెరుగుతూ ఉండటం చూశాడు. ముందు AMUL కి యాడ్ సినిమా తీసిన వాడిగా, తర్వాత NDDBతో ఆపరేషన్ ఫ్లడ్ డాక్యుమెంటరీలు తీసిన వాడిగా ఈయనకి ఆనంద్ ప్రయోగంతో సంబంధం ఉంది. ఇక ఆపరేషన్ ఫ్లడ్ కి సంబంధించి మానవీయ కోణాల మీద సినిమా తీయటానికి ఆయన కన్నా సరైన వ్యక్తిని ఎవరిని ఎంచుకుంటాం? శ్యామ్ బెనగల్ మమ్మల్ని నిరాశపరచలేదు. బాగా నైపుణ్యం ఉన్న వాళ్ళని, అంకితమైన వృత్తి కళాకారుల్ని తీసుకుని ఆయన పని ఆరంభించారు. ప్రఖ్యాత నాటక రచయిత విజయ్ టెండూల్కర్ గుజరాత్ గ్రామ సీమల్లో చాలా వారాలు ఉండి పరిశోధించి అనేక మంది రైతుల అనుభవాల నుంచి ఏర్చి కూర్చి కథని తయారు చేశాడు. సినిమా పూర్తవడానికి నిజానికి ఆ బృందానికి 9 నెలలు పట్టింది. యువనటులైన స్మితా పాటిల్, గిరీష్ కర్నాడ్, నసీరుద్దీన్ షా, అనంత్ నాగ్, కుల్భూషణ్ ఖర్బందా, అమ్రీష్ పూరి మొదలైన వాళ్లతో దర్శకుడు శ్యామ్ బెనగల్ సినిమా తీశాడు.
వీళ్ళందరూ తర్వాత సినిమాలలో చెప్పుకోదగ్గ పాత్రలను పోషించారు. గొప్ప దర్శకత్వంతో నటన అద్భుతంగా ఉన్న మంథన్ సినిమా 1976లో విడుదలైంది. అది వ్యాపారాత్మకంగా విజయం సాధించి చాలా అవార్డులు కూడా పొందింది. మంథన్ మా ప్రచార బృందానికి చాలా విలువైన సాధనం అయ్యింది. కొన్నాళ్ళు 8mm super క్యాసెట్లుగా, తర్వాత వీడియోలుగా దీన్ని గ్రామాలకి తీసుకెళ్లి ప్రదర్శించేవారు. సహకారం వల్ల కలిగే లాభనష్టాల గురించి రైతుల్ని చైతన్యపరచడానికి అలా ఉపయోగించేవారు. దేశంలో సహకార సంఘాలన్నీ తమ సభ్యులకి చూపించటానికి ఈ వీడియోలు కొన్నాయి. సహకార వ్యవస్థ వల్ల సాంఘికంగా, ఆర్థికంగా లాభం అనే సందేశాన్ని ఇంతకన్నా వివరంగా, సమర్థవంతంగా ఎవరూ చిత్రించలేరు. ఆపరేషన్ ఫ్లడ్ కార్యక్రమం ఆలోచనా దృక్పథంలో కాస్త తేలిగ్గానే ఉన్నా అది ఆచరణలోకి వచ్చేసరికి చాలా పెద్ద లక్ష్యంగా నిరూపితమైంది. మేం దాన్ని ఆచరణయోగ్యంగా, పనయ్యే విధంగా 3 దశలుగా అమలుపరచాలని నిర్ణయించాం. చివరికి ఆ 3 దశలు పూర్తవడానికి దాదాపు 30 ఏళ్లు పట్టింది. మొదటి దశని 5 ఏళ్లలో పూర్తి చేయాలనే ఆశతో మొదలుపెట్టాం. చివరికి సుదీర్ఘంగా 10 ఏళ్లు పట్టి 1970 దాకా సాగింది. మేం ప్రతిదీ జాగ్రత్తగా ప్రణాళిక వేసి వరల్డ్ ఫుడ్ ప్రోగ్రాం ద్వారా EEC బహుమతిగా ఇచ్చిన skimmed milk powder, butter oil అమ్మకాల వల్ల వచ్చిన డబ్బుని సమకూర్చి చేశాం. మొదటి ఆపరేషన్ ఫ్లడ్ ద్వారా మన 4 మహానగరాలైన ఢిల్లీ, బాంబే, కలకత్తా, మద్రాస్ వినియోగదారులతో భారతదేశంలోని 18 ప్రధాన పాల కేంద్రాల్ని కలిపాం. పనులు వాయువేగంగా జరుగుతున్నాయి. ఇక ముందు కూడా ఇలాగే జరగాలంటే మాకు అన్ని వైపుల నుంచి సహాయ సహకారాలు అవసరం. మాకున్న ఇబ్బందుల్లో ఒకటి ప్రభుత్వ అధికార వర్గం పని విధానం నుంచి వచ్చిపడింది. ఆఖరికి 1977లో ప్రధానమంత్రి మొరార్జీ దేశాయ్ దగ్గరకు నా కష్టాల కథలతో వెళ్లాను. NDDB file ప్రభుత్వంతో అవుననిపించుకోవటం చాలా చికాకైన వ్యవహారం. చివరికి ఏమవుతుందో కూడా తెలీదు. అదంతా ఆయనకు వివరించాను. నేను ఒక ఫైల్ని తీసుకుని కార్యదర్శిని కలిసి కొంతసేపు చర్చించిన తర్వాత ఆయన నాతో, సరే ప్రభుత్వం ఈ విషయం చూస్తుంది అంటాడు. అప్పుడు ప్రభుత్వం అంటే ఎవరు, దాన్ని ఎవరు చూస్తారు అని నేను అడిగితే మంత్రి అని ఆయన అంటాడు. దాంతో నేను ఫైలుతో మంత్రి దగ్గరికి వెళ్తాను. ముందు వ్యవసాయ మంత్రి, తర్వాత ఆర్థిక మంత్రి, ప్రణాళిక, పర్యావరణం, ఇలా అందరి దగ్గరికి వెళ్ళి మరోసారి అంతా వివరంగా ఏకరువు పెట్టిన తర్వాత సరే ప్రభుత్వం ఈ విషయం చూస్తుంది అని చెబుతారు. నేను మరోసారి గౌరవనీయ మంత్రుల్ని తప్పనిసరి పరిస్థితుల్లో ఎవరు ఈ ప్రభుత్వం అని అడుగుతాను. ఈసారి ప్రధానమంత్రి అని చెబుతారు. నేను ఫైలు పుచ్చుకుని ప్రధానమంత్రికి వివరించడానికి వెళ్ళాలి. ఆయనకు సమయాభావం వల్ల సరే ప్రభుత్వం ఈ విషయం చూస్తుంది అని ఆయన అంటాడు.
అప్పటికి నేను తీవ్రంగా అలసిపోయి, ఎవరి ప్రభుత్వం, నా ఫైల్ మీద నిర్ణయం తీసుకునేది ఎవరు అని అడుగుతాను. నాకు మంత్రివర్గం అని చెప్పారు. దీంతో విసుగు చికాకు కలిగించే ఇలాంటి రంగుల రాట్నం తిరుగుడు పూర్తవుతుంది. అప్పటికే ఒక సంవత్సరం అయిపోతుంది. నేను కలిసిన ప్రతి వ్యక్తి నాకు చెప్పేది ప్రభుత్వం ఈ విషయం చూస్తుంది అని. బహుశా దీనర్థం ఎవరూ ఆ విషయం చూడరు అని నాలో ఒక దరిద్రపు అభిప్రాయం మిగిలిపోయింది. వాళ్లల్లో ప్రతి ఒక్కరూ కేవలం ఫైలును ముందుకు తోసేవారే కానీ నిర్ణయం తీసుకోవటానికి భయపడేవారు. ఆ తీసుకున్న నిర్ణయం పొరపాటుది అవుతుందని వాళ్ల భయం. ఈ పద్ధతిలో ఏ పనైనా ఎలా జరుగుతుంది? నా విచారకరమైన కథని మొరార్జీ దేశాయ్ కొంటెగా నవ్వుతూ విన్నారు. కానీ మొదటిసారి ఎన్డీడీబీకి సంబంధించిన అన్ని పేపర్లు ప్రత్యేకంగా చూడటానికి కార్యదర్శుల కమిటీని ఆయన ఏర్పాటు చేశారు. దాంతో వ్యవసాయ మంత్రిత్వ శాఖ ఫైలుని ఒకసారి చూసిన తర్వాత అది తిన్నగా కార్యదర్శుల కమిటీకి వెళ్తుంది. అక్కడ వాళ్ళకి ఏమన్నా సందేహాలుంటే ఎన్డీడీబీ అధికారులు వాళ్ళని కలిసి విషయాల్ని అక్కడికక్కడే సరిదిద్దుతారు. ఇలా అదృష్టవశాత్తు రంగులరాట్నం తిరుగుడు చివరికి ఆగింది. ఆపరేషన్ ఫ్లడ్ రెండో దశ 1981లో మొదలై 1985లో పూర్తయింది. ఈఈసి బహుమతిగా ఇచ్చిన వాటి అమ్మకాల ద్వారా వచ్చిన డబ్బుతో పాటు ప్రపంచ బ్యాంక్ అప్పుగా ఇచ్చిన 200 కోట్ల పెట్టుబడితో దీన్ని అమలుపరిచాం. ఈ దశలో పాల కేంద్రాల సంఖ్య 18 నుంచి 136కి పెరిగాయి. ఇంకా 290 పట్టణ మార్కెట్లు తమ అమ్మకం కేంద్రాల్ని పెంచాయి. ఈ దశ చివరికొచ్చేసరికి 43,000 గ్రామ కోఆపరేటివ్లు 4.25 మిలియన్ల పాల ఉత్పత్తిదారుల్ని చేర్చుకుని బాగా స్థిరపడ్డాయి. ఆపరేషన్ ఫ్లడ్కి ముందు సంవత్సరంలో 22,000 టన్నులు ఉన్న పాలపొడి ఉత్పత్తి 1989 కల్లా 1,40,000 టన్నులకి పెరిగింది. ఈ పెరుగుదల అంతా ఆపరేషన్ ఫ్లడ్ కార్యక్రమం కింద ఏర్పాటు చేసిన DAIRY ల నుంచే వచ్చింది. ఉత్పత్తిదారులు కోఆపరేటివ్లు పాలను నేరుగా మార్కెటింగ్ చేయడం వల్ల రోజుకి చాలా మిలియన్ల లీటర్లు పెరిగాయి. ఆపరేషన్ ఫ్లడ్ మూడో దశ 1985లో మొదలై 1996లో పూర్తయింది. ఈ దశలో అప్పటికే ఉన్న 42,000 సంఘాలకి మరో 30,000 కొత్తవి కలిశాయి. సభ్యుల్ని చైతన్యపరచడం కోసం ముమ్మరం చేయగానే మహిళా సభ్యుల సంఖ్య, మహిళా పాల సహకార సంఘాలు చెప్పుకోతగినంతగా పెరిగాయి. ఈ దశలో పాల సేకరణ పెంచటం, ఆ పాలని జాగ్రత్తగా మార్కెట్ చేయటం మీద మేము శ్రద్ధ పెట్టాం. 1989 కల్లా పాల కేంద్రాలు 173కి పెరిగాయి. సహకార సంఘ సభ్యులకి పశువైద్య సేవల్ని, దాణా, కృత్రిమ గర్భోత్పత్తి సేవల్ని పెంచాం. మేము ఈ 10 ఏళ్లలో పశువుల ఆరోగ్యం, పశువుల పౌష్టికాహారంలో పరిశోధన, అభివృద్ధి మీద మా దృష్టిని ఎక్కువ చేశాం.
1998లో ప్రపంచ బ్యాంక్ భారతదేశంలో పాడి పరిశ్రమ అభివృద్ధి గురించి ఓ నివేదికను ప్రచురించి దీనికి తమ తోడ్పాటుని కూడా పరిశీలించింది. ప్రపంచ బ్యాంక్ ఆపరేషన్ ఫ్లడ్ కార్యక్రమంలో 200 కోట్ల పెట్టుబడి పెట్టినట్లు, 10 ఏళ్లలో భారతదేశ గ్రామీణ ఆర్థిక రంగానికి ప్రతి సంవత్సరం పెద్ద ఎత్తున 24,000 కోట్ల డబ్బు స్థూలంగా తిరిగి వచ్చినట్టు ఆ ఆడిట్ నివేదిక తెలియజెప్పింది. ఖచ్చితంగా అంతకు ముందుగాని ఆ తర్వాత గాని ఇంత అసాధారణమైన పెట్టుబడి రాబడి శాతంతో సరిసమానమైంది ఏ ఇతర అభివృద్ధి కార్యక్రమమూ లేదు. ఆపరేషన్ ఫ్లడ్ కార్యక్రమం మొదటి దశలో గుజరాత్లోని పాల సహకార సంఘాలకి చాలా మేలు జరిగింది. అది సహకార ఉత్పత్తులకి మార్కెటింగ్ సౌకర్యాలు చూడటానికి సమాఖ్య ఏర్పడటం. 1960లో AMUL వెన్న, చీజ్ మొదలైనవి తయారు చేయటం మొదలుపెట్టినప్పుడు మాకు సొంత పంపిణీ వ్యవస్థ లేకపోవటం వల్ల మేం వోల్టాస్, స్పెన్సర్ వాళ్ల మీద ఆధారపడాల్సిన పరిస్థితి ఏర్పడింది. పాల ఉత్పత్తిదారుల అధీనంలో మార్కెటింగ్ లేకపోవటం నాకు బాధగా ఉండేది. వోల్టాస్, స్పెన్సర్స్ వాళ్ళు చాలా పనిచేశారనుకోండి, అయినా వాళ్ల స్థానంలో రైతుల సొంత మార్కెటింగ్ వ్యవస్థ ఏర్పాటు చేయాల్సిన సహాయం ఇహ వచ్చేసింది. రైతుల ఉద్యోగిగా నేను చూడాల్సిందే రైతుల ప్రయోజనాలని కానీ వోల్టాస్ లాంటి వాళ్ళవి కాదు కదా. మరో విషయం నన్ను మరీ మరీ ఆలోచించేట్టు చేసింది. గుజరాత్లో కోఆపరేటివ్ DAIRY లు మరిన్ని రావటంతో పాల కోఆపరేటివ్లో పోటీ ఏర్పడిన పరిస్థితిని మేము ఎదుర్కోవాల్సి వచ్చింది. ఇలా జరగటానికి నేను ఒప్పుకోను. నిజానికి 1969లో అమూల్కి జనరల్ మేనేజర్గా మెహసనాలో మా పొరుగునే ఉన్న చాలా పెద్ద కోఆపరేటివ్ DAIRY తో ఒప్పందం మీద సంతకం చేశాను. అక్కడ మా AMUL బ్రాండ్ పేరుతో వాళ్ళు వెన్న, పాలపొడి తయారు చేస్తే వాటిని మా పంపిణీదారుల ద్వారా మేం పంపిణీ చేస్తాం. ఒకరితో ఒకరు పోటీ పడటం కన్నా అందరం కలిసి మా మార్కెట్లను పెంచుకుంటే వాణిజ్య ప్రకటనల్లాంటి వాటి మీద డబ్బు ఆదా అవుతుంది. మెహసనా ఒప్పందం వల్ల బాగా పనిజరిగింది. రాష్ట్రంలోని మిగిలిన సహకార సంఘాలతో కూడా ఇదే పరిస్థితి అనుసరించొచ్చు. దాంతో 1973లో Gujarat cooperatives milk marketing federation ఏర్పాటు చేశాం. అప్పుడు ఫెడరేషన్కి నేను చైర్మన్ గాను, మేనేజింగ్ డైరెక్టర్ను అయినప్పుడు అమూల్కి జనరల్ మేనేజర్గా తప్పుకున్నాను. ఫెడరేషన్ ఏర్పాటుతో అందరం కలిసి ఒక బలమైన శక్తిగా ప్రైవేట్ రంగంలో పోటీ పడటం కోసం గుజరాత్ రాష్ట్రంలోని సహకార సంఘాల మధ్య పోటీ లేకుండా చేశాం. మేం బ్యాలెన్సింగ్ సిస్టమ్ అని ఒకదాన్ని ప్రవేశపెట్టాం. దాని ఉద్దేశం ఒక DAIRY లో మిగులు పాలని వాళ్ళు శుద్ధి చేయలేకపోతే ఆ ప్రక్రియ సామర్థ్యం ఉన్న మరో DAIRY కి ఆ పాలని పంపాలి. ఇది నలుగురు కలిసి సహకరించుకునే పద్ధతికి కొనసాగింపు లాంటిది. ఈ పద్ధతి గుజరాత్లో చాలా బాగా పనిచేసింది. దానివల్లే ఈరోజు ఫెడరేషన్ భారతదేశంలోనే అతిపెద్దదైన ఆహార ఉత్పత్తుల మార్కెటింగ్ సంస్థ అయింది. ఈ రాష్ట్ర స్థాయి ఉన్నత సంస్థలో ప్రతిరోజు సుమారుగా 4.5 మిలియన్ లీటర్ల పాల సేకరణ జరుగుతూ 10,411 గ్రామాల పాల సంఘాలు, 2.12 మిలియన్ల ఉత్పత్తిదారులు సభ్యులుగా 12 జిల్లాల కోఆపరేటివ్ MILK ప్రొడ్యూసర్స్ యూనియన్లు ఉన్నాయి.
ఈ సమాఖ్య రైతులకి లాభదాయకమైన ప్రతిఫలాలు వచ్చేట్టు చేస్తూనే నాణ్యమైన ఉత్పత్తుల్ని AMUL, సాగర్ అనే ప్రఖ్యాతి పొందిన బ్రాండ్ పేర్లతో వినియోగదారులకి సమకూరుస్తుంది. 1960 తర్వాత ఆపరేషన్ ఫ్లడ్కి మా ప్రతిపాదనని పరిశీలిస్తున్నప్పుడు భారతదేశం లాంటి దేశం పాలను ఉత్పత్తి చేయగలదా అని తీవ్రమైన చర్చ జరిగింది. తినటానికి సరిపడినంత ఆహారం లేక తిండి గింజలను దిగుమతి చేసుకునే దేశం ఇది. ఇక్కడ జనాభా అనూహ్యమైన రీతిలో పెరగడం వల్ల తిండి గింజల మీద ఒత్తిడి పెరుగుతోంది. ఇలాంటి దేశంలో విలువైన భూమిని ఆహారోత్పత్తికి కాక దాణా ఉత్పత్తికి మారుస్తారా? ఇలాంటి పరిస్థితిలో పాల ఉత్పత్తి అవసరమా? దానివల్ల భూమి మీద ఉత్పత్తి అయ్యే వాటి కోసం మనిషికి పశువుకి మధ్య ఘర్షణ సృష్టించాలా అని DAIRY లో అభివృద్ధి సాధించిన దేశాల వాళ్ళు విమర్శించేవాళ్ళు. ఇక రెండో వాదన పౌష్టికాహార విలువరీత్యా పాలు అంత అత్యవసరమైనవేం కాదు అని. పాలతో సహా జంతువుల ఉత్పత్తుల్ని భారతదేశం భరించగలదా అని అభివృద్ధి చెందిన దేశాలు ప్రశ్నిస్తున్నాయి. అలాంటప్పుడు మనం పాల ఉత్పత్తికి ప్రోత్సాహం ఇచ్చే విధంగా కార్యక్రమాలు ఎందుకు చేయాలి? మన మీద వచ్చిన విమర్శలో కొంత సరైందేనని నా ఉద్దేశం. అలాంటప్పుడు మనం పాల ఉత్పత్తికి ప్రోత్సాహం ఇచ్చే విధంగా కార్యక్రమాలు ఎందుకు చేయాలి? మన మీద వచ్చిన విమర్శలో కొంత సరైందేనని నా ఉద్దేశం. కానీ అదే సమయంలో అభివృద్ధి చెందుతున్న దేశం స్వయం సమృద్ధి దిశగా అడుగు వేస్తున్నప్పుడు అభివృద్ధి చెందిన దేశాలు వ్యతిరేకంగా ఉంటాయనే దానికి ఆ విమర్శ ఒక గుర్తుగా నేను భావిస్తాను. కానీ నా మనసులో ఒక ప్రశ్న మిగిలే ఉంది. ఏ వ్యూహం మనం అనుసరించినా మనం తప్పకుండా గుర్తుపెట్టుకోవాల్సిన వాస్తవం, మన వ్యవసాయ వాతావరణ పరిస్థితుల కారణంగా ప్రతి ఆవుకి లేదా గేదెకి ఒక ఎకరం పచ్చగడ్డి ఇవ్వలేం. అక్కడ ఆవు ఉదయం, మధ్యాహ్నం, రాత్రి పచ్చగడ్డి తినటమే పనిగా పెట్టుకుని రోజుకి 40 లీటర్ల పాలు ఇస్తుంది. అలాంటి పాడి పరిశ్రమ విధానం మనకు కుదరదు. మనం ప్రతి మనిషికి ఒక ఎకరం భూమి కూడా ఇవ్వలేనప్పుడు ప్రతి పశువుకి ఒక ఎకరం పచ్చగడ్డి ఇవ్వటం అంత సులువు కాదు. మన గ్రామీణుల కన్నా మంచి స్థితిలో పశువుల్ని ఉంచటం మన శక్తికి మించిన పని. ఈ కారణంగానే ఆపరేషన్ ఫ్లడ్ తదనంతర కార్యక్రమాలుగా దాణా, పశువుల ఆరోగ్యం, పశువుల పౌష్టికాహారంలో పరిశోధన మీద దృష్టి కేంద్రీకరించాం. మా పరిశోధన ఒక విషయం నిర్ధారించుకోవటానికి సహాయపడింది. మన పాల ఉత్పత్తి మనిషి తినలేని ఆహారం నుంచి రావాలి. ఇది కూడా మన పశువులకి ప్రత్యేకంగా తయారు చేసింది కాదు. కానీ మనుషులు తమ ఆహారం ఉత్పత్తి చేసుకునే క్రమంలోనే ఇది కూడా ఉత్పత్తి అవుతోంది. కేవలం పాల అభివృద్ధి, పశుసంతతి అభివృద్ధి కాక దాని అన్ని పార్శ్వాలు క్షుణ్ణంగా పరిశీలించి అభివృద్ధిని సుదీర్ఘకాలంలో సాధించామని మమ్మల్ని విమర్శించిన వాళ్ళకి, సాంకేతిక వృత్తి నిపుణులకి, ప్రపంచానికి నిరూపించాం. ఎన్డీడీబీ చేపట్టే ప్రతి కార్యక్రమం అభివృద్ధికి ఉపకరిస్తుందా లేదా అని మేం జాగ్రత్తగా పరిశీలించాం. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.